Ram Talk తిరిగి స్వాగతం. ఇటీవల కడప జిల్లా మైదుకూరులో జరిగిన చంద్రబాబు నాయుడు సమావేశం సంచలనాత్మకంగా మారింది. స్వచ్ఛాంధ్ర అంతవరకు బాగానే ఉంది. దాంట్లో కడప జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ నారా లోకేష్ని ఉప ముఖ్యమంత్రిగా చేయాలని డిమాండ్ చేయటం జరిగింది చంద్రబాబు సమక్షంలో. అది మనం మర్చిపోవద్దు. అది జిల్లా అధ్యక్షుడు ఆయన, ఏదో కింద ఎవరో ఒకరు సోషల్ మీడియాలో మాట్లాడటం కాదు, స్వయంగా చంద్రబాబు నాయుడు సమావేశంలో జరిగింది ఇది. చంద్రబాబు నాయుడు ఏమీ మాట్లాడలేదు. సరే, ఆ తర్వాత ఇదే సరాగాన్ని టీడీపీలో మెల్లిమెల్లిగా అందుకొని ప్రచారం పెడుతున్నారు. ఇది నాకైతే చాలా ఆశ్చర్యం కలిగించింది. చాలా ఎందుకు ఆశ్చర్యం అంటున్నానంటే, చక్కగా నడుస్తుంది పరిపాలన, సుస్థిర పరిపాలన, మంచి ఇమేజ్ వస్తూ ఉంది గ్రౌండ్ లెవెల్లో. అమరావతి రాజధాని ప్రారంభం నిర్మాణ పనులు ప్రారంభమవుతున్నాయి, పోలవరం నిర్మాణ పనులు ప్రారంభమైనాయి, విశాఖ ఉక్కు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లతో ప్రత్యేక ప్యాకేజ్ వచ్చింది. ఎన్నో అన్ని సానుకూల పవనాలు వీస్తున్నటువంటి టైంలో ఇప్పుడు ఈ కొత్త ప్రయోగం అవసరం ఏమొచ్చింది? ఇది అందరికీ అసలు అర్థం కానటువంటి విషయం. ఎందుకనంటే ఇవాళ లోకేష్కి ఏమన్నా ప్రాముఖ్యత తగ్గిందా అంటే, స్వయాన ముఖ్యమంత్రి కొడుకు, పార్టీ నిర్మాణ సారథ్యం వహిస్తున్న వ్యక్తి, సో ఎటువంటి దాంట్లో కూడా అతనికి ఎక్కడా ప్రాముఖ్యత లేదు, పోస్ట్ లేదనే కానీ ఆల్మోస్ట్ చంద్రబాబు నాయుడు తర్వాత తెలుగుదేశంలో అత్యంత ప్రాముఖ్యత తెలుగుదేశంలోనే కాదు పాలనలో కూడా ఉంది. ప్రతి చోట లోకేష్ని చంద్రబాబు నాయుడు ఇన్వాల్వ్ చేస్తూనే ఉన్నాడు. ఎవరు దాని గురించి వివాదం కూడా ఏం లేదు. మరి అటువంటి అప్పుడు ఆ పోస్ట్ అనేది ఇవాళ దాన్ని ఎందుకు తీసుకొచ్చి పెట్టారు ఆరు నెలల గడవక ముందే? ఇటువంటి వాటి కోసమే కదా వైఎస్ఆర్సీపీ ఎదురు చూస్తూ ఉంది. ఎందుకంటే ఉప ముఖ్యమంత్రి పదవి లేకపోయినంత మాత్రాన లోకేష్కి వచ్చినటువంటి నష్టమేమి లేదు, ప్రాముఖ్యత ఏం తగ్గదు.
ఇది అసలు స్టార్టింగ్ నుంచి కూడా కొంచెం టీడీపీలో ఉన్న లాబీ ఇట్లా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఒక్కడే ఉప ముఖ్యమంత్రిగా కొనసాగటం మీద అంత సానుకూలంగా లేనటువంటి లాబీ చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి మొట్టమొదట పాలనా పగ్గాలు చేపట్టడం జరిగింది ఉప ముఖ్యమంత్రిగా, ఒక ఐదు కీలక మంత్రి మా మా మంత్రి శాఖలతోటి. ఆయనకి ప్రజల్లో మంచి ఇమేజ్ వస్తాం, ఎవరైనా సంతోషపడాలి. ఇప్పుడు మొత్తం ఇది ఉమ్మడి కూటమికి సంబంధించినటువంటిది. కూటమిలో జరుగుతున్నటువంటి ఇవన్నీ కూడా ప్రతి వాళ్ళు హర్షిస్తున్నారు. స్వయంగా పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు పది సంవత్సరాలు ఆయనే సీఎంగా కావాలని కూడా చెప్తా ఉన్నాడు. అంత సాఫీగా జరుగుతున్నటువంటి టైంలో కొన్ని కలుపు ముక్కలు మొదటి నుంచి కూడా ఈ పని చేస్తూ వచ్చాయి. ముఖ్యంగా వేమూరి రాధాకృష్ణ లాంటి వాళ్ళు, ఆయన ఏదో యాదృచ్ఛికంగా జరిగింది అని అనుకుంటే నేనైతే అనుకోవట్లేదు. యాదృచ్ఛికంగా వేమూరి రాధాకృష్ణ మాట్లాడట్లేదు. వేమూరి రాధాకృష్ణని ఒక వ్యూహాత్మకంగా ముందు పెట్టి మాట్లాడిస్తున్నారు, అది మనం మర్చిపోవద్దు. కాకపోతే ఏంటంటే ఆరు నెలలు గడవక ముందే అవసరమా ఇది? ఇది గ్రీడీ కాక ఏమనాలి దీన్ని? ఒక్కసారి గతాన్ని మర్చిపోతున్నారే. చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయి జైల్లో ఉన్నప్పుడు ఈ లాబీ ఏం చేయగలిగిందండి? ఒకే ఒక్కడు ఆదుకున్నది పవన్ కళ్యాణ్. అందరికీ తెలుసు, తెలుగుదేశం క్యాడర్తో సహా చంద్రబాబు నాయుడు, లోకేష్, చంద్రబాబు నాయుడు సతీమణి, కుటుంబ సభ్యులు అందరికీ తెలుసు పవన్ కళ్యాణ్ ప్లే చేసినటువంటి రోలు మరువలేని రోల్. ఆయనే చెప్పుకుంటున్నాడు చంద్రబాబు నాయుడే స్వయంగా. అటువంటప్పుడు ఇవాళ ఒక్కసారి ఆలోచించుకోండి, ఆ రోజు పవన్ కళ్యాణ్ అటువంటి రోల్ ప్లే చేసి ఉండకపోయేటట్టయితే పరిస్థితులు ఎలా ఉండాయో నేను చెప్పాల్సిన పని లేదు. ఇవాళ మోడీ అమిత్ షాలకి మళ్ళా చంద్రబాబు నాయుడు దగ్గర అయ్యాడన్నా కూడా అది కేవలం కేవలం పవన్ కళ్యాణ్ తీసుకున్నటువంటి చొరవ, అందరికీ తెలుసు అది. మరి ఇప్పుడు దీనివల్ల ప్రయోజనం ఎవరికి నాకు అర్థం కావట్లా. ఎవరికి దీనివల్ల ప్రయోజనం రాబోతుంది? ఈ ఇలా లాబీ చేసి ఏదో ప్రచారం చేసి నారా లోకేష్ను ఉప ముఖ్యమంత్రి చెయ్యాలనేటువంటి ఈ ప్రచారం వల్ల లాభం పొందేది ఎవరు? ఒకటి, మీరు లేని అనవసరంగా ఇప్పటిదాకా చక్కగా కలిసి నడుస్తున్నటువంటి కూటమిలో జన సైనికుల్లో అనుమాన బీజాలు రేకెత్తిస్తున్నారు.
ఎందుకంటే ఆయన ప్రమ పవన్ కళ్యాణ్ ప్రాముఖ్యత చంద్రబాబు తర్వాత ఆయనకున్నది స్థానం అనేటువంటి భావన తొలగించాలనే ఆదుర్దాతోటి ఇటువంటి ప్రయోగాలన్నీ చేయటానికి ముందుకు వచ్చారు. కానీ జరగబోయే నష్టాన్ని గురించి ఆలోచించట్లా. తాత్కాలికంగా ఉండకపోవచ్చు, పవన్ కళ్యాణ్ కూడా ఏం మాట్లాడకపోవచ్చు, ఆయన ఎన్నో విషయాల్లో ఉదారంగా ఉన్నాడు, ఆయన మాట్లాడకపోవచ్చు. దాన్ని ఆసరాగా తీసుకొని ఈ ఒక సెక్షన్ టీడీపీలో ఏదైతే ఇప్పుడు చేస్తుందో దాన్ని కనుక అరికట్టకపోతే, తక్షణం ఆపకపోయేటట్టయితే దీర్ఘకాలంలో కూటమి నష్టపోయే అవకాశం ఉంది. కూటమిలో అనుమాన బీజాలు మొదలయ్యే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. కూటమి ఎక్కువ నాకేంటంటే ఆంధ్రప్రదేశ్ ఆర్థిక అభివృద్ధి జరగాలంటే ఇదే పద్ధతుల్లో కూటమి ఒక పది సంవత్సరాలు కొనసాగాలని కోరుకుంటున్నా. అటువంటి టైంలో ఇటువంటి ప్రయోగాలు సరాగాలు అవసరమా? ఒకసారి ఆలోచించుకోండి. ఆయన స్వయంగానే చంద్రబాబు నాయుడు పది సంవత్సరాలు ఉండాలని చెప్తున్నాడు, ఒకవైపు పవన్ కళ్యాణ్. ఏమొచ్చింది ఇప్పుడు తొందర ఉంది? లోకేష్కి పనులు కానీ ప్రాముఖ్యత కానీ ఎక్కడ తగ్గట్లేదు. ఎందుకు అసలు ఈ ఇటువంటిది ఎందుకు చేయాల్సింది? ఇదంతా మంచిది కాదు. మేబీ జన సైనికుల్లో ఎక్కడో కొంతమంది మాట్లాడుతూ ఉంటారు, ఆయన వెళ్ళినప్పుడు నెక్స్ట్ సీఎం నెక్స్ట్ సీఎం అంటే ఆయన వారిస్తూనే వస్తున్నాడు పవన్ కళ్యాణ్, ఇది పద్ధతి కాదు, అందుకోసమే చెప్తున్నాడు చంద్రబాబు నాయుడే మా నాయకుడు అని చెప్పి చెప్తా ఉన్నాడు కూటమికి. ఆయన ఎక్కడా ఎంకరేజ్ చేయలేదు, అది మాత్రం మనం మనం మర్చిపోవద్దు. ఇప్పుడు నా సమ నేను చెప్పబోయేది ఏంటంటే, స్వయానా ముఖ్యమంత్రి సమక్షంలో ఇటువంటి ప్రచారం మొదలుపెట్టిన తర్వాత ముఖ్యమంత్రి సూత్రప్రాయంగా ఒప్పుకొనే ఈ ప్రచారాన్ని జరుగుతుంది అనేటువంటి భావన రాకూడదండి. ఇది అంత మంచిది కాదు. చంద్రబాబు నాయుడే దీనికి ఫుల్ స్టాప్ పెట్టగలడు, ఇంకెవరూ పెట్టలేరు. ఎందుకనంటే ఆయన ఖచ్చితంగా దీని మీద ఒక ప్రకటన చేయాలా. ఒక అరేంజ్మెంట్ తోటి మేము ఆ రోజు ప్రభుత్వం పెట్టుకున్న తర్వాత ఇవాళ మధ్యలో ఇటువంటి అనవసరం, దయచేసి ఇటువంటి ప్రచారాన్ని తెలుగుదేశం చేయొద్దు అని చెప్పి చంద్రబాబు నాయుడు ఒక్కడే కాషన్ చేయగలడు, ఆపగలడు. లేకపోతే ఎవరికండి దీనివల్ల ఉపయోగం? వైఎస్ఆర్సిపి నవ్వుకునే పరిస్థితి తీసుకురావద్దు వాళ్ళు. ఎందుకంటే పరోక్షంగా వాళ్ళకే దోహదం చేస్తాయి ఇవన్నీ కూడా. మీరు మొదట్లో ఏం జరిగిందో అరేంజ్మెంటు, ఆ అరేంజ్మెంట్తోనూ కూట కొనసాగాల్సిన అవసరం ఉంది ఎంతైనా కూడా, అది మాత్రం మనం మర్చిపోవద్దు. దయచేసి దీన్ని ఇంతటితోటి ఫుల్ స్టాప్ పెడతారని చెప్పి ఆశిద్దాం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.